తారీఖు వచ్చేసరికి నవంబర్ రెండు. మనకి ఒక అరవై క్వింటాల పత్తి అయింది పాతకు ఏడు ఎకరాల్లో. సో మనం ఏదైతే సూబాబుల్లో ఒక నాలుగు ఎకరాల్లో సూబాబుల్ దాంట్లో వచ్చింది, మనం పాతక్కువ మూడు ఎకరాల్లో వచ్చేసరికి మనం ఓన్లీ పత్తి మాత్రమే పెట్టడం జరిగింది. సో ఇది ఒక అరవై క్వింటాల వరకు తీసాము. ఇంకో ముప్పై క్వింటాల వరకు ఉంటుంది రెండు చాల్లో. ఇంకో మూడున్నర ఎకరాలు అసలు కదిలీలేదు అనమాట తుఫాన్కి. ఇంకా ఇది కూడా కేజీ లెక్క ఇచ్చి మనం తీపి బట్టి మాత్రం మనకి బయటపడ్డాము. సో అసలు ఊళ్ళో అయితే కనుక ఈ మాత్రం కూడా పత్తి అసలు పండిన వాళ్ళు లేరు. సో ఇంత హైట్ ఉన్నాయి, మొత్తం కూడా ఎర్రబడిపోయి ఎర్ర తెగుళ్ళు వచ్చేసినాయి. సో మందులు స్ప్రే చేసినప్పటికీ కూడా పండలేదు. సో మనం చెప్పిన మందులకి ఇవాళ ఈ పంటే నిదర్శనం. సో ఎందుకంటే మీకు డే వన్ నుంచి కూడా మీకు చూపించాను. సో ఏ రకంగా అయితే మనం మందులు చెప్తా ఉన్నామో, సో ప్రతి మందు కూడా తక్కువ బడ్జెట్లో చెప్పాను. ప్రతి స్ప్రే కూడా ఐదు స్ప్రేలు చెప్తానని చెప్పా. సో ఐదు స్ప్రేల్లో హండ్రెడ్ పర్సెంట్ మనకి మంచి దిగుబడి వచ్చింది. పది దాదాపు ఇప్పుడు అరవై క్వింటాలంటే తొమ్మిది క్వింటాల వరకు వచ్చింది. ఇంకా ముప్పై క్వింటాలు ఉందంటే ఏ రకంగా ఉందనేది అర్థం చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అసలు అడిగేవాళ్ళు లేడు. నాలుగు వేల ఏడు వందలు అంట. రైతు ఇలా తీస్తే పదిహేను వందలు వాళ్ళకి ఇస్తే ఖర్చులన్నీ కూడా కలిపితే కింటాకి రెండు వేల రూపాయలు అవుతాయి. మరి పెట్టుబడులు ఎవరిస్తారు? ఏ పంట లేదు. ఇదిగోండి ఇక్కడ పెసరు చూడండి ఎంత దారుణంగా ఉందో. సో పెసలు బ్రహ్మాండంగా ఉన్నాయి, మీకు చూపించాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అసలు అడిగేవాళ్ళు లేడు. ఇక మొత్తం పావురాలను ఉడతలు అవి తింటా ఉన్నాయి. సో వాటి కోసం పండించేటట్టుంది మనం పంటలు. ఈ పంట చూడండి, ఇప్పుడే మళ్ళీ సీసీలు వేస్తారు తీసుకుంటామని అంటున్నారని అంటున్నారు గవర్నమెంట్లో. మేము ట్రక్కులో ఏసీ ఏసీలో పెట్టబోయి కూడా మళ్ళీ దించామన్నమాట. సో ఇది కూడా అంతే, పెసలు పెసలు కూడా అడిగే నాదులు లేడు. ఒకప్పుడు పంట వచ్చిందంటే ఇళ్ళమ్మటి నలుగురు ఐదుగురు తిరిగేవాళ్ళు, అసలు వచ్చేవాళ్ళు లేడు. ఇలా ఎంతసేపు పత్తి ఉందంటే నాలుగు వేలన్నర ఐదు వేలు లోపులో అడుగుతున్నారు. సో మనం ఏం తింటాం వాళ్ళకి ఆ రేటుకి ఇస్తే? సో ఇది పరిస్థితి, పంట పరిస్థితి అయితే ఓవరాల్గా అయితే. సో పత్తి చూడవచ్చు, నీకు మండి ఎంత హైట్ ఉంది అనేది మీరు గమనించవచ్చు. నేనే ఆరు ఒకటి ఉన్నా. సో పత్తి అయితే బాగుంది. సో ఏదన్నా ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలు కనుక మనకి గిట్టుబాటు అయితే రైతు వారీగా ఉంటుంది. సో ఈ గవర్నమెంట్లో సో డిసెంబర్ వరకు కూడా ఇంపోర్ట్ చేయడానికి ట్యాక్స్ తగ్గించారు. సో అందుకని మిల్లర్స్ అందరూ కూడా బయట నుంచి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళ డిసెంబర్ వరకు కూడా పత్తి కొత్త తక్కువ ధరకు అడిగే అవకాశం ఉంటుంది అనేది నా అభిప్రాయం. సో అలాంటివి ఇప్పుడు లోకల్గా పంట వచ్చే టైంలో ఇలాంటి డెసిషన్స్ అనేది ఖచ్చితంగా కూడా రైతుకి నష్టాన్ని చేకూరుస్తుంది. సో ఏ పంట అయినా కానీ అంతే ఉంది. సో పెసరు కూడా అంతే. సో మనం రైతు వారీగా పండిస్తే లేదు, అదే మార్కెట్లోకి వెళ్తే నూట నలభై నూట యాభై రూపాయల వరకు కూడా మనకి ధరలు అయితే ఉండడం జరిగింది. సో రైతు నిలబడాలంటే ఖచ్చితంగా కూడా రైతు ఇంటి దగ్గర ధర లభించినప్పుడే రైతు నిలబడతాడు. ఏ పంటలోనూ ఒక రూపాయి తినలేని పరిస్థితిలో ఉంటే ఏ పంటను పండిస్తాము, పండించే ఉపయోగం ఏముంది? సో ఇవాళ కూలీలను బాగు చేయడం తప్ప మనం ఇంట్లో ఒక రూపాయి కూడా తీసుకొచ్చే పరిస్థితి లేదు. మీ పరిస్థితులు ఏందో కూడా కామెంట్ చేయండి.